టార్గెట్ చేయాల్సింది ఎవరిని? ప్రశ్నించాల్సింది ఎవరిని? జవాబులు రాబట్టాల్సింది ఎక్కడి నుంచి? ఓడిన వాళ్ల నుంచా లేక గెలిచిన వాళ్ల నుంచా? అధికారంలో ఉన్నన్నాళ్ళు మోదీ భజన చేసి చివరాఖరికి చేతులెత్తేసిన ఒక పెద్ద మనిషిని వదిలేసి కేవలం జగన్ని మాత్రమే టార్గెట్ చేస్తే అది మేధావితనం అవుతుందా? పాత్రికేయం అంటే ఇదేనా? ఎవరి హయాంలో వాళ్ళ మనుషుల వ్యాపార ప్రయోజనాలు చూసుకునే ఈ కాలంలో ఇంకా పాత్రికేయాలకు క్రెడిబిలిటీలు ఎక్కడా? ఆనాడు పార్లమెంటు తలుపులేసి పుట్టించుకున్న శేషాంధ్రప్రదేశ్కు న్యాయాలు చేయాల్సిన పెద్దలు ఓడిపోయి చేతులు దులిపేసుకుంటే అధికారంలోకి వచ్చిన ఇంకో పెద్ద మనిషి రెండోసారి కూడా మొండి చెయ్యి చూపిస్తే నిలదీయాల్సింది ఎవరిని? నిగ్గదీసి అడగాల్సింది ఎవరిని? జగన్ తన మీదున్న కేసుల కారణంగానే పోలవరం ప్రయోజనాల్ని తాకట్టు పెడుతున్నాడని ఆరోపించినప్పుడు అంతకు ముందున్న ముఖ్యమంత్రి ఏ ప్రయోజనాలను ఆశించి ప్రత్యేక హోదా వదిలేసి ప్యాకేజీలకు ఓకే చెప్పారు? మళ్లీ యూటర్న్లకు మెలికలు తిరిగిపోయి దీక్షల పేరుతో ధర్నాలకు ఎందుకు దిగినట్లు? పోలవరం ప్రాజెక్టును రాష్ట్రం పుట్టుకతోనే ముడిపెట్టిన ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నిలదీయాల్సిన సమయంలో నిస్సిగ్గుగా అదే పార్టీతో చేతులు కలిపింది ఎవరు? ఇవన్నీ రాజకీయాలు కాదా? అధికారాలకు వెంపర్లాడిన చరిత్రలు మొత్తం ఒక్కళ్ళకే ఆపాదిస్తే అది తప్పు కాదా? ఇవాళ మేధావులెవరూ పోలవరానికి జరిగిపోతున్న అన్యాయాలకు ప్రతిస్పందించడం లేదంటూ వాపోతున్న వాళ్లకు అదే మేధావుల్ని కేవలం సామాజిక వర్గాల ప్రాతిపదికలను గుర్తించిన ఒక మాజీ ముఖ్యమంత్రిని ఏమీ అనరెందుకు? ప్రశ్నించాల్సిన సమయంలో మిన్నకుండిపోయి ఇవాళ ఆవేశాలు తెచ్చుకున్నంత మాత్రాన పుట్టుకొచ్చే కొత్త ప్రయోజనాలు ఏముంటాయి? ఇక్కడ ఒక జగన్మోహన్ రెడ్డిని మాత్రమే కార్నర్ చేయాల్సిన పరిస్థితులు ఎందుకు వచ్చాయన్నదే ప్రశ్న. రాష్ట్రమంతా ఒక్కటై పోరాటాలు చేస్తే పోలవరం ఎందుకు రాదన్న ఒక్క ప్రశ్నకు సమాధానాలు చెప్పుకోవాల్సిన వాళ్ళు అప్పుడు మిన్నకుండిపోయి ఇప్పుడు యాగి చేస్తే ఎలా? కేరళలో శబరిమలై దేవాలయపు మహిళల ప్రవేశానికి వ్యతిరేకంగా జరిగిన ఉద్యమం, కావేరీ నీళ్ల విషయంలో కర్ణాటక పోరాటాలు, రాజస్థాన్ గుజ్జర్ల ఆందోళనకు కేంద్రం దిగిరాలేదా అన్న ప్రశ్నలు సంధించిన మనం మన విశాఖ ఉక్కు మన హక్కంటూ చేసిన అసలు సిసలు ఉద్యమాన్ని ఉటంకించడమే మర్చిపోయాం. కేంద్రం మెడలు వంచి నిలదీయాల్సిన సమయంలో ఆ మోదీ బొమ్మను జేబులో పెట్టుకుని తిరిగిన నాయకుడిని వదిలేసి తన మీదున్న కేసుల కోసమే జగన్ కేంద్రాన్ని ప్రశ్నించడం లేదంటూ నిందిస్తే లాభమేంటి? ఆయన చేస్తే రాజకీయం, ఈయన చేస్తే మోసమా? జగన్ రాజకీయం చేస్తున్నాడని ఆరోపించేవాళ్ళు అంతకుముందు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు రాజకీయం చేయలేదా అనే విషయాన్ని ఎందుకు చర్చించరు, ఎందుకు ప్రస్తావించరు? ఇది మెయిన్ క్వశ్చన్. పోలవరానికి సంబంధించిన విషయంలో కేంద్రంతో జగన్ కుమ్మక్కయ్యాడు, కాంప్రమైజ్ అయ్యాడు, వాళ్ళు డబ్బులు ఇవ్వకపోయినా కానీ ఈయన మిన్నకుండిపోయాడు అని చెప్పేటువంటి ఆర్గ్యుమెంట్ ఏదైతే ఉంటుందో దాంట్లో బలం లేదు. ఇంతకు ముందు చంద్రబాబు నాయుడు గారు ఎందుకు మాట్లాడకుండా ఉన్నారు? పోలవరానికి సంబంధించిన విషయం ఒక్కసారి పక్కన పెట్టి ఆయన కేంద్రంతో కుమ్మక్కు కాలేదా? కేంద్రంతో సఖ్యతతో ఉండి ఆయన కాంప్రమైజ్ కాలేదా?
ఎవరికి చెప్తారు ఇవన్నీ? పవన్ కళ్యాణ్ విషయాన్ని తీసుకుందాం. ఆయన జనసేన పార్టీ ఏం చేస్తోంది ఇవాళ? They are trying to fight on a common platform. ఏ బీజేపీని ఆయన అడగలేడా? ఎందుకు అడగలేడు? అడగట్లేదనే విషయాన్ని వీళ్ళెందుకు ప్రస్తావించరు? ప్రశ్నించడానికి మేధావులు ఒక్కలే ఉండాలా? పాత్రికేయులు ఒక్కలే ఉండాలా? రాజకీయాలు చేసే వాళ్ళు ఏం చేస్తున్నారు? అది ఎందుకు ప్రస్తావించరు మీరు? ఓటుకు నోటు కేసులో చంద్రబాబు నాయుడు అర్ధాంతరంగా రాత్రికి రాత్రి బిచాణా ఎందుకు ఇక్కడి నుంచి ఎత్తేశారు హైదరాబాద్ నుంచి? పది సంవత్సరాల పాటు ఈ సచివాలయంలో ఉండొచ్చు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ని పంచుకోవచ్చు. This was the agreement. Why did you do that? అప్పుడు ఎవరు ప్రశ్నించలేదు, అప్పుడు ఎవరు రాయలేదు. What kind of journalism అండి ఇది? రాజకీయ ప్రయోజనాలకు రాష్ట్ర ప్రయోజనాల్ని ముడిపెట్టుకుంటున్న ప్రతిసారి మోసపోతోంది ఎవడు? సామాన్యుడు, జస్ట్ ఎ కామన్ మ్యాన్.